కెరీర్ని మొదలుపెట్టినప్పటి నుండి మాస్ ఆడియన్స్ని, కల్ట్ మెగా ఫ్యాన్స్ని మెప్పించడానికి వరుసగా మాస్ సినిమాలు చేస్తూ కెరీర్ని పెంచుకుంటూ పోయాడు mega power star Ram Charan. కానీ అలాగే కంటిన్యూ అయితే అన్ని వర్గాలకు చేరువ కాలేనని తెలుసుకున్నాడు చరణ్. అందుకే Dhruva తో సరికొత్త రామ్ చరణ్ని అందరికీ పరిచయం చేసిన చరణ్ sukumar తో సినిమాను ఏకంగా క్లాస్ కోసమే చేస్తున్నాడట. ఇవన్నీ బాగానే ఉన్నా ఇప్పుడు కెరీర్లో బిగ్గెస్ట్ రిస్క్ చేయబోతున్నాడని ఇండస్ట్రీ చెప్పుకుంటున్నారు. మణిరత్నం లాంటి క్లాస్ లవ్ స్టోరీ స్పెషలిస్ట్తో ఓ పక్కా లవ్ స్టోరీని త్వరలోనే మొదలుపెట్టబోతున్నాడట చరణ్. ram charan కెరీర్లో ఆరెంజ్ లాంటి లవ్ స్టోరీ రిజల్ట్ ఎలా ఉందో అందరికీ తెలిసిందే. మరి ఇప్పుడు మణిరత్నంతో చేయబోయే సినిమా ఎలా ఉంటుంది, మాస్ని మెప్పించగలదా లేదా అన్న అనుమానాలు రేకెత్తుతున్నాయి. మరి చరణ్ తన కొత్త లుక్తో ఆకట్టుకున్నట్టుగానే ఈ సినిమాతోనూ ఆకట్టుకుంటాడా లేదా అనేది మిలియన్ డాలర్ ప్రశ్నగా మారింది.